జనాల్లోకి వెళ్ళిపోయి ఎక్కడ బతుకుతున్నాడో తెలియకుండా అట్లా బతికేసి తర్వాత వచ్చి తన సామ్రాజ్యాన్ని ఇచ్చేయడం అట్లాంటిది ఉండే కదా, అలాంటిది కాదు కదా?
అలా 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 అలాంటిది కాదు, కొంచెం కొంచెం అలానే ఉంటా ఉంటుంది కానీ సపరేట్ డిఫరెంట్ కదా. మీరు థియేటర్లోకి వెళ్ళి మీరు ఫస్ట్ ప్లాట్ పాయింట్ 1 చూస్తే మీకు సినిమా చివరిదా కూర్చోబెట్టేస్తుంది అది.
ఓకే, అదే.
ఓ ఇదే ఎలా చేస్తాడో చూద్దాం అనే మంచి కంటెంట్ ఉంది. మేము కథ చెప్పినప్పుడు కూడా ప్రకాష్ రాజ్ గారు లాంటి వాళ్ళు, రామకృష్ణ గారు లాంటి వాళ్ళు ఒక
వాడు తొందరగా ప్రకాష్ రాజ్ అంత తొందరగా యాక్సెప్ట్ చేయరు కదా సినిమా.
యాక్సెప్ట్ చేయడానికి ఆలోచిస్తారండి వాళ్ళు. వాళ్ళకి డబ్బులతో పని ఉంది, మేము ఏదో ఇప్పుడు ఏదో మేము రెమ్యునరేషన్ వస్తుందని చేసే వాళ్ళు కాదండి వాళ్ళు.
అవును, కాదు.
They are least bothered about the money. So పెద్ద ఆర్టిస్టులు చేయడానికి ఏంటంటే వాళ్ళకి కథ నచ్చాలి. మురళీ శర్మ గారు అయితే ప్రతి అక్షరం, ప్రతి డైలాగు, ఆయనతో పాటుగా పక్కనున్న వాళ్ళ డైలాగులు కూడా ఆయన తెప్పించుకుంటారు. ఆయన ఎంత చాలా చాలా అద్భుతమైన మనిషి అండి ఆయన. అంటే కథ లోపలికి ఒక నటుడు ఎంత బాగా వెళ్ళొచ్చు, ఆ డైలాగుని ఎంత బాగా ఓన్ చేసుకోవచ్చు, ఒక నిజమైన తండ్రిలాగా ఎలా బిహేవ్ చేయొచ్చు అనేది అసలు నేను ఆయన దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాను.
సో అతను ఇండస్ట్రియలిస్ట్, అతను
అది Raj Tarun గారికి ఫాదర్ క్యారెక్టర్ చేశారండి, ఫాదర్ చేశారు.
ఫాదర్ క్యారెక్టర్.
సో ఆయనతో పాటుగా I felt so blessed to work with Prakash Raj గారు, రమ్యకృష్ణ గారు. These are legends అండి. వీళ్ళ ముందు వాళ్ళ నుంచొని చూస్తుంటేనే ఏదో వాళ్ళ దగ్గర నుంచి శక్తి ఏదో మన లోపలికి వస్తున్న భావన కలుగుతూ ఉంటుంది.
ఓకే,
అలాంటి వాళ్ళని డైరెక్ట్ చేస్తా వాళ్ళ దగ్గర నుంచి పర్ఫార్మెన్స్ తీసుకుంటా ఉంటే అసలు ఒక రకమైన లైఫ్ టైం అచీవ్మెంట్ మూమెంట్.
అంటే ప్రకాష్ రాజ్ని డీల్ చేయడం ఈజీగా అనిపించిందా మీకు? ఈజీ అయిందా?
ఆయన మొదట్లో నేను చెప్పినట్టుగా ఫస్ట్లో నేను అసలు ఆయన దగ్గర క్యారవాన్ వెళ్ళటానికి కూడా నాకు కాళ్ళు వణికిపోతూ ఉన్నాయి, నాకు చాలా భయపడిపోతా ఉన్నాను నేను ఆయన. ఎందుకంటే సినిమాలో చూడటమే కానీ డైరెక్ట్గా ఎప్పుడు ఫేస్ చేయలేదు. విపరీతమైన నాలెడ్జ్ ఉన్న మనిషి, విపరీతమైన టాలెంటెడ్.
అది అందు గురించే.
నా చిన్న బుర్రలో ఏదో రాసుకొని ఆయన మీదకి తీసుకెళ్ళిపోవటం అంటే ఏంటి అక్కడ నాకు లిట్మస్ టెస్ట్ అది చెప్పేస్తాడు ఆయన, చూసి విషయం ఉందా లేదా దాంట్లోనే ఉంటుంది. సో వణికిపోతా ఉన్న టైంలోకి నన్ను మా కోడైరెక్టర్ గారు ఏం లేదని చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు వెళ్ళటం, ఆయన మంచి జోకులతో నన్ను రిసీవ్ చేసుకోవటం, చాలా ఫ్రీగా ఉన్నారు. తర్వాత
పైగా సాహిత్యాభిమాని ఆయన, తెలుగు సాహిత్యం కూడా బాగా చదివిన వ్యక్తి.
తెలుగు మీరు మా కథలో తెలుగు భగవద్గీతలోని శ్లోకాలు నేను అప్పటికప్పుడు రాసేసేసి ఆయన టైం కిల్ అవుతుంది, కిల్ చేయాలి కొంచెం, ఆయన్ని వెయిట్ చేయించకూడదని చెప్పి అప్పటికప్పుడు కథ డైలాగులో ఒక భగవద్గీత శ్లోకం రాసేసేసి దాన్ని అప్పగిస్తే తెలుగు భగవద్గీత శ్లోకాన్ని నేను చూసి రాస్తే ఆయన ఒక 2-3 సార్లు చదువుకొని పక్కన పెట్టేసేసి ఆయన అవలోకగా అక్షరం పొల్లు పోకుండా అద్భుతంగా ఆ శ్లోకాలు చెప్పేసే మనిషి ఆయన.
ఓకే,
తెలుగువాడు కాదు అంటే అసలు నేను అసలు ఇప్పటికీ నమ్మలేనండి. స్పష్టత, ఆ గాఢత ఎంత అద్భుతమైన మనిషి అండి. ఇలాగా నేను ఈ సినిమాలో చాలామంది దగ్గర నుంచి నేర్చుకోవటం జరిగింది. ఇది ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఇలాంటి వాళ్ళు కథలోకి వచ్చి చేశారంటే మా కథ సినిమాలోకి ఇదంతా కథాబలం.
ఓకే.
అరే రామ్ భీమన చేస్తున్నాడు బా అని వెళ్ళటం, లేకపోతే ఏ Raj Tarun సినిమా చేద్దాం అనేది వాళ్ళ అలాగే అది it's nothing matter వాళ్ళకి.
సో వాళ్ళ కథ నచ్చి బాగా అంతా అవుతుంది.
కథని నమ్మారండి, చాలా కథని నమ్మి చేశారు. అలాగే వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా ఈ సినిమాలో నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ సినిమాని అందుకే చెప్తున్నాయి, అన్నింటినీ గట్టిగా అన్నీ కలిపి ఎలా చేస్తే సిమెంటు నీళ్లు దాని తాలూకు వ్యవహారం ఎలా గట్టి పడుతుందో అలాంటి గట్టిపడి ఒక గోడ లాంటి సినిమాని తయారు చేయడం జరిగింది.
ఓవరాల్గా రామ్ భీమన్కి ఈ సినిమా, ఎందుకంటే మీ మొదటి రెండు సినిమాలు ఏవైతే ఉన్నాయో కమర్షియల్గా మీకు అంత ఒక బ్రేక్ లాగా రాలేదు కదా. సో ఈ సినిమాతో మీ మూడో సినిమాతోటి అలాంటి బ్రేక్, ఒక కమర్షియల్ బ్రేక్ వచ్చి రామ్ భీమన్ అనే పేరు కదా అందరూ చెప్పుకునే విధంగా ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తు
మీకు ఇప్పుడు దాకా ఇంటర్వ్యూ చేసిన టైంలో మీరు నన్ను చూస్తే మీకు లేదా మీకు
అదే అనిపించింది. అంటే ఒక అథెంటిక్గా subject మీద ఒక ఆ స్పష్టత కానీ, క్లారిటీ అంటారు కదా, క్లారిటీ కానీ ఒక కన్విక్షన్ కానీ, so అవన్నీ ఉన్న, అంటే ఇప్పుడు కాదు, అంటే ఆ రోజులోనే హమ్తుమ్ ఆ టైం మన టాక్తాయ టైంలోనే మీరు ఆ మాట్లాడే విధానం చూసినప్పుడే ఓకే తనకి ఉంది, స్టఫ్ ఉంది.
definitely yes yes definitely thank you sir. అయితే మీరు అడిగిన ప్రశ్నకి ఇప్పుడు సమాధానంగా, ఇప్పుడు ఏంటంటే ఒక డైరెక్టర్ దగ్గర ఒక బ్రెయిన్ చైల్డ్ లాగా ఒక ఒక మంచి ఐడియా ఉంటుందండి. దానికి ఎప్పుడైతే ఒక మంచి ప్రొడ్యూసర్స్, మంచి టెక్నీషియన్స్, మంచి హీరో తోడవుతారో అతను అనుకున్నది ఇంకొంచెం ఎఫెక్టివ్గా, ఇంకొంచెం గ్రాండ్గా చెప్పగలుగుతాడు. సో ఫస్ట్ రెండు సినిమాలు నేను కొత్త వాళ్ళతో చేశాను. ఇది నాకు నచ్చినట్టు, నాకు తగ్గట్టుగా ఉన్న మంచి ప్రొడ్యూసర్స్, మంచి హీరో, మంచి టెక్నీషియన్స్ అందరు దొరికారు. This is going to be a brilliant film. నా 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 రేపు నేను భవిష్యత్తులో ఎన్ని సినిమాలు చేస్తాను పక్కన పెడితే this is going to be one of the best films అండి. నాకు Raj Tarun గారికి ఇద్దరి కెరీర్లోకి ఇది మరపురాని చిత్రంగా ఉండబోతుంది అనేది నేను మీకు బల్లగుద్ది మరి చెప్పగలుగుతాను.
పైగా మీకు గోవింద్ మీ చేతిలో ఉన్నాడు. గోవింద్ ఉన్నాడంటే అదే పీజీ విందా, పీజీ విందా ఉన్నాడంటే కరెక్ట్గా అతను కూడా, అతనిలో ఒక డైరెక్టర్ ఉన్నాడు.
అవును అవును. అసలు అంటే నాకు భయం ఏంటంటే ఇంతమందిని నేను ఎలా మేనేజ్ చేయగలుగుతాను. నన్ను చూస్తే కనీసం దూరం నుంచి చూస్తే డైరెక్టర్ అని కూడా అనుకోరండి. సెట్లో చూస్తే ఏ బాబు డైరెక్టర్ గారు ఉన్నారా అని అడుగుతున్నా.
ఓకే,
నన్నే అడిగిన సందర్భాలు 2-3 నాకే ఎదురైనాయి. కొత్త కొత్త కుర్రోళ్ళు నాకు డైరెక్టర్ అనుకునేవాళ్ళు కాదు.
అవునా?
ఏమో చూస్తే 200 మంది ఉన్నారు, పెద్ద లోపల ప్రకాష్ రావు ఉన్నారు.
అదే
నేను ఊరికి నడుచుకుంటూ బయటకు వచ్చి అక్కడ నుంచునేవాడిని. ఏ బాబు డైరెక్టర్ గారు నన్ను అడిగేవాళ్ళు.
ప్రకాష్ రాజ్ కూడా కొత్త ఎవరైనా వస్తే వచ్చారా సార్?
కాదు కాదు, కొత్త వాళ్ళు ఎవరన్నా సెట్లో వాళ్ళు లేదా రమ్మా పక్కరమ్మా అనేవాళ్ళు నన్ను. నేను ఫస్ట్లో కొంచెం షాక్, నేను దాన్ని ఎంజాయ్ చేసేవాడిని.
ఓకే,
సరే కానీలే, ఏదైనా సరే కుర్చీ లోపల మందే, దాంట్లో ఎవడు కూర్చోడు,
అంతేగా డైరెక్టర్ చైర్ మంది కదా.
దాంట్లో ఎవ్వరు కూర్చోలేరు. ఆ నమ్మకంతో ఎంజాయ్ చేసుకునేవాడిని. అయితే నా పనిని చాలా వరకు సులువు చేసింది పీజీ విందా అండి. Such a biggest personality, vast experience.
అవును.
మా ఇద్దరికి కూడా ఏంటంటే ఆయన కూడా మంచి ఫిల్మ్ చదువుకున్న మనిషి.
అవును.
సో నాకు నేను యూకేలో చదువుకు రావడం, ఆయనకి మా ఇద్దరి మధ్యలో నాకేందో అనుకోకుండా ఇవన్నీ బాగా అందరితో కెమిస్ట్రీస్ బాగా సెట్ అయిపోయినాయి. హీరోయిన్లతో వాళ్ళతో వెళుతూ తప్ప మిగతా వాళ్ళతో కెమిస్ట్రీ బాగా సెట్ అయింది. He's just like my brother అండి. ఏ రోజు మా ఇద్దరి మధ్యలో ఒక షార్ట్ పెట్టడానికి ఎక్కడ ఒక 2 నిమిషాలు డిస్కషన్ కూడా జరగదు.
ఓకే.
సో ఆయనకు అర్థమయ్యేది నాకేం కావాలో, నేను ఇలా చేస్తాడు అనుకున్న టైంకి దానికన్నా ఒక మెట్టు ఎక్కువ చేసి ఇలా ఇలా పెట్టేసేవాడు. కొన్ని చోట్ల అయితే అసలు నేను హగ్ చేసుకున్న సిచ్యువేషన్స్ మా ఇద్దరి మధ్యలో చాలా ఉన్నాయి. నేను ఎప్పుడు ఒక లైటింగ్ స్పాన్ చేసి నేను మానిటర్లో చూస్తే ఆ డైలాగ్ ఆర్టిస్ట్ వచ్చి డైలాగ్ చెప్తే అరే ఏంటి నా సినిమానేనా ఇది అని నేను ఎన్నోసార్లు గూస్ బంప్స్ మూమెంట్స్ నేను షూటింగ్ టైంలోనే పొందానండి.
Okay.
The one of the main reasons is PG Vinda.
అవును.
Is director's person అండి. ఆయన మీరు డైరెక్టర్ ఉన్నారన్నారు కానీ ఒక డైరెక్టర్ ఉన్నప్పుడు ఆయన డైరెక్టర్ని తీయడు బయటికి.
తీయలే తీయలే. అంటే నేను అనేది ఏంటంటే అతనిలో డైరెక్టర్ ఉండడం వల్ల ఇక్కడ డైరెక్టర్ ఏం కోరుకుంటున్నాడు అనేది అతనికి తెలుస్తుంది.
ఆ నాలెడ్జ్ అది తెలిసిపోతుంది, ఆ నాలెడ్జ్ ఉపయోగపడుతుందండి, నాలెడ్జ్ ఉపయోగపడుతుంది. ఏ రోజు ఆర్గ్యుమెంట్లు, డిస్కషన్స్, టైం వేస్ట్ ఎప్పుడు ఉండేది కాదు. నా పని చాలా వరకు ఇంత హ్యాపీగా అవడానికి కారణం నన్ అదర్ దన్ పీజీ విందా అండి.
ఓకే.
సో ఇప్పుడు మీరు విజువల్స్ చూస్తూ ఉంటే చాలామంది విజువల్స్ అన్నీ కట్ చేసి కొత్తగా అనిపిస్తుంది అంటే credit all goes to PG Vinda.
అదే మీరు అన్నట్టు ఆ ట్రైలర్ ఆ కట్ చూసినప్పుడే తెలిసిపోతుంది అక్కడ ఆ విజువల్స్ అవి.
నేను రాసుకోవటం వరకే కానీ అందరు అడుగుతుంది అదే, ఏ Raj Tarun మీద ఏంటి ఈ టైప్ ఈ కథ అంటున్నారంటే సగం పాపం ప్రొడ్యూసర్ది, సగం పాపం పీజీ విందా అది. ఎందుకంటే వాళ్ళు అందరు ఆర్టిస్ట్ తీసుకొచ్చి వాళ్ళు పెట్టేశారు, ఈయన దీని ఒక పెద్ద సినిమాలా చేసేసాడు, నేను ఓన్లీ రాసుకొని డైరెక్ట్ చేశాను కాబట్టి వాళ్ళిద్దరే దానికి రీజన్ అండి.
అదే ఆ పాపమైన పుణ్యమైన ఆడదే.
వాళ్ళదే, నేను నిమిత్త మాత్రమే. సో సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయితే నాదే రెస్పాన్సిబిలిటీ, హిట్ అయితే కనుక ఇది అందరి రెస్పాన్సిబిలిటీ అండి.
ఓకే.
అందరికి చాలా కష్టపడి పనిచేశారు, అందరూ భాగస్వాములే, చాలా అందరు కష్టం.
అందరూ భాగస్వామి ఉందంటారు. ఏదైనా కలెక్ట్ మీరు అన్నట్టు ఇది ఒక కలెక్టివ్ వర్క్, ఇది కలెక్టివ్ ఫామ్ అది.
అదే దర్శకుడు అనేవాడు అతని అతని దిశానిర్దేశంలో పనిచేస్తారు, అతని విజన్ మించి పనిచేస్తూ ఉంటారు, బట్ అందరూ కలిసి పనిచేస్తారండి అది. సో కాబట్టి we are so happy with the output అండి. నేను పీపుల్ will get surprised అని ఎందుకు చెప్పగలుగుతానంటే, మీరు ఏదైతే పోస్టర్స్లో టీజర్లో చూస్తున్నారో, ట్రైలర్లో చూస్తున్నారో అది సినిమాలో ఇంకోలా ఉంటుంది.
ఓకే.
మేము చాలా తెలివిగా
కట్ చేశారా? వెనక ముందు ముందు వెనక కట్ చేసి పెట్టారంటే
అసలు మీరు నేను చెప్తున్నా కదా, మేము రాత్రి కూడా రాత్రి 12 1 గంట దాకా కూడా మేము మా డిపార్ట్మెంట్ కూర్చొని అందరూ నవ్వుకుంటున్నాం. మాకు వచ్చిన కింద చదువుకుంటా ఆ కింద కామెంట్స్ చూస్తా నవ్వుకుంటా ఉన్నాం.
కామెంట్స్ అన్నీ కూడా.
ఎందుకంటే people are going to get something else in the theatre that is going to hit them. అది వాళ్ళని షాక్ గురి చేస్తుంది. They will have a very new feeling అని నా గట్టిగా నమ్మకం అండి.
అదే అంటే రాజ్ అంటే మీకు ఒక డైరెక్టర్గా పేరు తెస్తుంది. Raj Tarun కెరీర్కి ఏదైనా ఇది ఉపయోగపడుతుంది అంటారా? అతనికి ఇంకొక స్టెప్ పైకి ఎక్కించడము అట్లా అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
ఇది అందరికన్నా కరెక్ట్, నిజం. ఇది మీకు ఇందాక మీకు అన్నట్టుగా ఇది అబ్సల్యూట్లీ Raj Tarun ఫిల్మ్ అండి. ఇది this no doubt about it that this is going to be.
Okay.
అతను ఎంత పరిపక్వత గల నటుడు, అతనికి కనుక ఒక మంచి అవకాశం ఇస్తే ఎంతవరకు వెళ్ళగలుగుతాడు అనేది ఇది ఒక మచ్చు తనక.
ఓకే.
ఇప్పటిదాకా Raj Tarun ఏంటంటే మనం బాయ్ నెక్స్ట్ డోర్, కొంచెం ఆవారా, కొంచెం ఆ స్పీడు, ఆ స్లాంగ్తో చూసి చూసి చూస్తున్నాం మనం. ఈ సినిమాతో అతని నుంచి ఒక కొత్త మనిషి ఆవిష్కరిస్తాడు. ఒక పెద్ద ఫిల్మ్ హీరో ఎలా అయితే అన్ని క్రాఫ్ట్స్ని, అందరు ఆర్టిస్టుల్ని, సినిమా మొత్తాన్ని, కథ మొత్తాన్ని ఒక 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 మైండ్లో పెట్టుకొని, ఒక కళల్లో పెట్టుకొని, ఒక ఇమోషన్ని తీసుకువెళ్తూ ఉంటాడు. ఎవరైతే ఒక హుక్ ఉంటాడో ఈ ఫిల్మ్ మొత్తానికి అతను హుక్లా పనిచేశాడండి. అంటే అరే ఇలాంటి వ్యక్తి ఇలాంటి కథ చేయగలుగుతున్నాడా, ఇంత సటిల్గా చివరిదాకా ఉండగలిగాడా, ఇలాంటి
అంటే ఇంత దీన్ని మోయగలుగుతున్నాడు ఎమోషన్ని.
మోయగలుగుతున్నాడా? మేము ఫస్ట్ మా అందరి డౌట్, సినిమా కట్ అయ్యేదాకా కూడా నేను కనీసం నన్ను ఒక 500 మంది అడుగుంటారండి, ఏంది ఇంత పెద్ద కథ, ఇంత పెద్దది ఇది. Raj Tarun గారికి కూడా ఒక డౌట్ ఉండేది. ఆయన నాకు టీజర్ రిలీజ్ తర్వాత ఆయనే చెప్పారు నాకు, డార్లింగ్ అసలు నాకు చేస్తున్నప్పుడు కొంచెం నాలో దర్దర్ అంటుండేది, నువ్వు ఏదో చేపిస్తూ ఉండేవాడివి.
ఓకే.
టీజర్ చూసిన తర్వాత షాక్ అయిపోయాను నేను, అసలు నువ్వు ఏం చేస్తావు డార్లింగ్ అసలు అదే నాతోనే అనేవాడు.
ఓకే.
వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి మనోడి కోసం. సో వాళ్ళు నాతో ఫోన్లో మాట్లాడారు. చాలా కొత్తగా అనిపించింది, మాకే కొత్తగా అనిపించింది Raj Tarun. లాస్ట్లో మేము ట్రైలర్
ఇప్పుడు ఈ ట్రైలర్ చూసినప్పుడు మాట్లాడారు వాళ్ళు?
మాట్లాడాను.
ఓకే.
అది మీరు చూస్తే ఆ సీన్స్ అన్ని అయిపోయిన తర్వాత కట్ చేస్తే క్లైమాక్స్లో అతను ఫ్లైట్లోంచి ఇలా బయటకు వచ్చే స్లో మోషన్ నడుస్తున్నప్పుడు అతను గూస్ బంప్స్ మూమెంట్స్. అతనికి ఎంత ఫ్యాన్స్ ఉన్నారనేది నాకు టీజర్ రిలీజ్ చేసేదాకా కూడా తెలియదండి.
ఓకే.
అతని ఫ్యాన్స్ నాకు విపరీతమైన నా ఇన్స్టాగ్రామ్లోకి వచ్చేసేసి, నా ఫేస్బుక్లోకి వచ్చేసేసి విపరీతమైన మెసేజ్లు, కొన్ని కొన్ని వార్నింగ్లు నాకు. ఇలా పెద్ద హీరోలకి చూస్తుంటాం మనం, రే జాగ్రత్త నువ్వు మా వాడిది వస్తుంది అని.
అదే.
Raj Tarun నేను ఎక్స్పెక్ట్ చేయలే.
ఓకే.
మంచి కుర్రాడు, నాలుగు చేశాడు, చిన్న హీరో, బాగా చేశాడు, బాగా సపోర్ట్ చేస్తున్నాడు, ఇబ్బంది లేదు అనుకున్నాం. కానీ ఇన్స్టాగ్రామ్లో అతని అభిమానులు దాదాపు వార్నింగ్ ఇచ్చినంత పని నాకు డైరెక్ట్గా చేశారండి.
తేడా వస్తే.
జాగ్రత్త జాగ్రత్త నువ్వు మా హీరో హెయిర్ స్టైల్ నువ్వు కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి, నువ్వు ఒక ఎక్కడో ఫోటో బయటకు వచ్చింది అని నాకు డైరెక్ట్గానే వాళ్ళు, ఒరి అమ్మ ఏంట్రా బాబు ఇది, ఇలాంటివి కూడా ఉంటుందా అని అనిపించింది ఒక హీరోతో చేస్తున్నప్పుడు. కానీ they love him a lot.